అధికార దాహం ఇంత దారుణానికి ఒడిగడుతుంది అని ఎవరూ ఊహించరు. నంద్యాలలో టీడీపీ మరో కొత్త అంశాన్ని తీసుకొచ్చింది. ముఖ్యంగా నంద్యాల ప్రజల సమస్యలు తాగునీరు, అస్తవ్యస్తమైన ట్రాఫిక్, రోడ్ల సమస్య, పేదలకు పక్కా ఇల్లు. ఈ మూడేళ్లలో చంద్రబాబు సర్కార్ చేయని ఈ పని తాజాగా నంద్యాల ఉప ఎన్నిక ఉండడంతో జీవోలు కూడా పాస్ చేసి కాంట్రాక్టర్లకు పనులు చేయాలని హారన్ మోగించింది. ఈ పై ప్రచారానికి నంద్యాల ప్రజలు మాత్రం ఏమీ కరగట్లేదనేది తెలుస్తోంది. తాజాగా సర్కారు మూడు రోజులుగా కూల్చివేతే పనిగా నంద్యాలలో మకాం వేసింది. రోడ్ల వెడల్పు అంటూ రెండు రోజుల ముందు చెప్పి జేసీబీలతో ఇళ్లు కూల్చడానికి వచ్చారు అధికారులు. అంతేకాదు, కట్టు బట్టలతో బయటకు పంపి రోడ్లు వెడల్పుకి శ్రీకారం చుట్టారు. అయితే అభివృద్ధికి మేము వ్యతిరేకం కాదని, గడువు సమయం కూడా ఇవ్వకుండా, మాకు నివాసాలు చూపకుండా ఈ చర్యలు ఏమిటని ప్రజలు మండిపడుతున్నారు. ఈ కూల్చివేతతో చిరు వర్తక వాణిజ్య వ్యాపారాల కుటుంబాలు రోడ్డున పడ్డాయి. అయితే సుమారు పదివేల మంది దీనికి బాధితులుగా ఉన్నట్లు తెలుస్తోంది. మెయిన్ రోడ్పై విస్తరణ పేరుతో ఎనిమిది వందల పదిహేను షాపులు, పదిహేను మినీ అపార్ట్మెంట్లు, నూట పన్నెండు ఇళ్లను, ఎనిమిది కాంప్లెక్స్లను కూల్చివేసింది బాబు సర్కార్. దీంతో వారందరూ రోడ్డున పడ్డారు. ఇప్పుడు ఆ ఏరియా చూస్తే నంద్యాలలో భూకంపం వచ్చి శిథిలాలు పడినట్లుగా మారింది. వారి బాధ వర్ణనాతీతం. వారసత్వ కష్టార్జితంతో కట్టుకున్న మా కలల కోటలు నేలమట్టమయ్యాయని కన్నీరు మున్నీరవుతున్నారు నంద్యాల ప్రజలు. అయితే కొందరు తెలుగుదేశం నాయకులు మాత్రం మీరు కానీ ఓటు వేయకపోతే ఇక్కడ రోడ్లు వెడల్పు జరగదు, అంతేకాకుండా ఇక్కడ ఇళ్లు కోల్పోయిన వారికి నివాసాలు కూడా ఉండవంటూ తెలిపారట. ఇళ్లు కూల్చితే టీడీపీకి ఓట్లు పడతాయని చేసిన చర్యలు అంటూ మండిపడుతున్నారు అక్కడ ప్రజలు. ఇలాగే రాజకీయ నాయకుల ఇళ్లకు జరిగితే మీరెలా ఉంటారు, ఇలా చూస్తూ ఉంటారా అంటూ అక్కడ ప్రజలు మండిపడుతున్నారు. మాకు ఇళ్లు లేకపోతే అద్దె ఇళ్లకు వెళ్లి ఉంటాం, కానీ ఇలాంటి కుట్ర రాజకీయాలను ఎంకరేజ్ చేయమంటున్నారు అక్కడ ప్రజలు. ఈ సంఘటన ఎంతైనా బాధించేదే అంటున్నారు చాలామంది మానవతావాదులు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TV ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.